పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన 4వ అధ్యాయము 19వ వచనము మనం చదువుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. ఈరోజు ఏ మనిషిని కదిలించినా, ఏ మనిషితో మనం మాట్లాడినా ఆ మనిషి చెప్పే మొట్టమొదటి మాట ఏందో తెలుసా? నాకు చాలా అవసరాలు ఉన్నాయండి, నాకు చాలా అవసరాలు ఉన్నాయండి అని చెప్తూ ఉన్నాడు. అయితే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? నీ ప్రతి అవసరమును దేవుని మహిమలో తీరుస్తూ ఉంటాడంట. ఈరోజు ఒకవేళ నీ అవసరం ఏదైనా కానీ, నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉండని, ఒకవేళ మనుషులు ఎవరూ తీర్వలేని అవసరాలలో ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే, ఒకవేళ మనుషులు తీర్చే అవసరాల్లో కూడా నీవు ఉన్నట్లయితే, ఈరోజు నీది ఏ అవసరమైనా కానీ ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మహిమలో నీ అవసరాన్ని తీరుస్తాడంట. హల్లెలూయా. అయితే ఆయన ఈ అవసరము తీర్చటం అనేది చాలా చిన్న విషయం. ఎందుకో చెప్పనా? యేసుక్రీస్తు ప్రభువారు మన అందరము నరకానికి వెళ్ళాల్సిన పరిస్థితి మనందరికీ ఉన్నది. కానీ ఆయన మరణించి మన పాపములన్నింటిని క్షమించి మన పాపములను కడిగివేసి ఆయన మనల్ని పరలోకానికి చేర్చడానికి ఒక మార్గమును తెరిచాడు. ఆయన ప్రాణమునే పెట్టాడు. ఆయన ప్రాణమును పెట్టిన దేవునికి నీ అవసరం తీర్చడం అది పెద్ద సమస్య అండి. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా దేవుడు చెబుతున్న ఒక మాట ఏందో తెలుసా? నీకోసం నేను ప్రాణమే పెట్టాను కదా, నీ సమస్య నేను తీర్చలేనా? కాబట్టి ఆ ప్రాణము పెట్టిన దేవుని దగ్గరికి వచ్చి, దేవా నువ్వు నా కోసం ప్రాణము పెట్టావు కదా, నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, దేవా నా చిన్న అవసరము, నా ఈ పెద్ద అవసరమును మీరు తీర్చరా అని ఆయన సన్నిధిలో మోకరించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప విడుదల, సమాధానము, జవాబును దయచేస్తాడు. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.